తప్పనిసరిగా గోదావరి జిల్లాల్లో అయితే ఆ ఇంకా హోరెత్తిపోయి ఉంది. అటు పవన్ కళ్యాణ్ గారు ప్రచారం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు లేకపోతే నరేంద్ర మోడీ గారు కూడా తప్పనిసరిగా రాజమండ్రికి వస్తారన్న సమాచారం మాకైతే ఉంది. సో హోరాహోరీగా అయితే ఉంది. అయితే రెండు వేల పద్నాలుగులో ఒకసారి మనం చూసుకుంటే బ్రహ్మనాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఆ రోజు కూటమిగానే మూడు పార్టీలు వెళ్ళారు. అయితే ఆ రోజు ఏంటంటే జనసేన పార్టీ మాత్రం ఎన్నికలకి దూరంగా ఉన్నారు, మద్దతు అయితే ఇచ్చారు, పోటీ చేయలేదు, మద్దతు ఇచ్చారు.
అవును
పవన్ కళ్యాణ్ గారు విస్తృతమైన ప్రచారం గోదావరి జిల్లాలో చేశారు. ఆ యొక్క ప్రభావం మనం చూసుకుంటే మొత్తం ఉభయ గోదావరి జిల్లాల్లో బ్రహ్మనాయుడు గారు ముప్పై నాలుగు సీట్లు ఉన్నాయండి. ముప్పై నాలుగు సీట్లు ఆ రోజు కూటమి గెలుచుకుంది ఇరవై తొమ్మిది, వైసీపీ ఐదు, ఐదు మాత్రమే. దీనిలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అయితే క్లీన్ స్వీప్, పదిహేను పదిహేను కూటమి గెలిచేసుకుంది.
అవును
సో అంటే almost eighty five percent strike rate, eighty five percent strike rate. ఇరవై తొమ్మిది స్థానాలు వస్తే కూటమికి రాష్ట్ర వ్యాప్తంగా నూట ఆరు సీట్లు వచ్చాయి. అంటే దగ్గర దగ్గరకు థర్టీ పర్సెంట్ సీట్లు గోదావరి జిల్లాల నుంచి వచ్చేసి మిగతా రాష్ట్రంలో ఉన్న పదకొండు ఉమ్మడి జిల్లాల నుంచి మిగతా డెబ్బై ఐదు డెబ్బై ఏడు సీట్లు వచ్చాయి. సో ఆ ప్రభుత్వం గత ప్రభుత్వం రావటానికి కీలక భూమిక ఫౌండేషన్ వేసింది గోదావరి జిల్లాల్లో నుంచి ఇరవై తొమ్మిది స్థానాలని చెప్పక తప్పదు, అంతే కదండి. ఎక్కువ స్థానాలు ఇక్కడ వచ్చాయి.
అవును
మిగతా అయితే strike rate fifty percent fifty percent ఉంది, ఇక్కడ strike rate eighty five percent.
ఆ గెలుపోటములను decide చేసేది మ్యాక్సిమం గోదావరి జిల్లాలే కదా రవికిరణ్ గారు.
అవునండి, అయితే అది కీలకం అనమాట. అంటే ఎక్కువగా మెజారిటీ ఇచ్చింది రెండు వేల పద్నాలుగులో గోదావరి జిల్లాలో. అయితే రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి మొత్తం రివర్స్ అయిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు మేము విడిగా వెళ్ళాం, టీడీపీ విడిగా వెళ్ళింది, జనసేన కూడా మూడు జాతీయ పార్టీలతో కూటమి కట్టి వారు ముందుకెళ్లారు. అయినప్పటికీ ఆ రెండు వేల పంతొమ్మిదిలో ఈ కూటమి అనుకుంటే కూటమికి వచ్చింది ఏడు, అంటే టీడీపీకి ఆరు, ఒకటి జనసేనకి. సో ఓవరాల్ గా ఏడు ఏడు వచ్చాయి. వైసీపీ పార్టీకి అనూహ్యంగా ఇరవై ఏడు వచ్చాయి, మొత్తం పెరిగిపోయింది. ఆ రోజు రెండు వేల పద్నాలుగు ఐదు సీట్లు అయితే ఇక్కడ ఇరవై ఏడు, రివర్స్ అయిపోయింది, మొత్తం బొమ్మ తిరగబడిపోయింది, తిరగబడిపోతే మొత్తం అన్ని తిరగబడిపోయింది.
సో రివర్స్ అయిపోయింది.
సో ఈ రోజు తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం వస్తది, దానిలో అనుమానం లేదు. గణనీయమైన స్థానాలు రెండు వేల పద్నాలుగులో ముప్పై నాలుగులో ఇరవై ఏడు స్థానాలు గెలుచుకున్నాం. అంతకన్నా ఒకటో రెండు ఎక్కువే గెలుచుకోవాల్సిన అవసరం ఉంది. అలా వస్తుందని చెప్పి నేనైతే భావిస్తున్నాను. ఆ రకమైన వాతావరణం అయితే నెలకొని ఉంది. హోరాహోరీ అయితే పోటీ జరుగుతుంది. ఇక్కడ గోదావరి జిల్లాల్లో వచ్చినటువంటి మెజార్టీయే మళ్ళీ ఇంకోసారి కీలక భూమిక పోషించబోతుంది.
ఇంకో ఇంకొక అంశం.